హలో అండి, ఈరోజు మనం ఇంట్లోనే బయటలాగా పునుగులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, క్రిస్పీగా అండ్ టేస్టీగా పునుగులు with pali చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఇంట్లోనే చూపిస్తున్నాను. పల్లీ చట్నీ అయితే మస్ట్ ట్రై అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దోశల్లోకి, ఇడ్లీలోకి, వడలోకి, ఇలా బోండా, పునుగు దేంట్లోనికైనా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే పల్లీ చట్నీ రెసిపీ కూడా అప్లోడ్ చేస్తున్నాను, ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళక ముందర ఒకసారి నా వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నేను ఇలా దోశ బ్యాటర్ అని తీసుకున్నాను. ఇది కొంచెం గట్టిగా ఉండాలండి బోండాలు వేసుకునేటప్పుడు. అండ్ ఇది ఒక 8 అవర్స్ అనేది బయట పులిసి ఉంటే, పిండి పులిసి ఉంటే మనకి బోండాలు అనేవి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. నేను ఒక సన్నగా తరుక్కున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కొంచెం కరివేపాకు అవన్నీ యాడ్ చేసేసుకుంటున్నాను వన్ బై వన్. అందులో కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని ఉప్పు, సోడా ఉప్పు అవన్నీ నీట్గా మిక్స్ అయ్యేటట్లుగా నేను యాడ్ చేసేసుకుంటున్నాను. ఇందులో వన్ బై వన్ యాడ్ చేసేసుకొని మొత్తము బాగా పిండి పట్టేలాగా మిక్స్ చేసేసుకొని దాన్ని ఒక 10 to 15 minutes అనేది మనం రెస్ట్ ఇస్తే చాలా బాగుంటుంది. సో నేను అన్నీ బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకున్న తర్వాత పల్లీ చట్నీకి ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇంగ్రీడియంట్స్ అనేది చేసుకున్నాను.
చూసారు కదా, ఇలా నీట్గా మిక్స్ చేసేసుకున్నాను.
పిండి కొంచెం గట్టిగానే ఉండాలి. ఇప్పుడు పల్లీ చట్నీ కోసం నేను పచ్చిమిర్చిని నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. దానిలోకి ఒక 2 స్పూన్స్ అనేవి పల్లీలు కూడా యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం ఇందులోకి ఆయిల్ వేస్తున్నాను. ముందుగానే ఆయిల్ వేసి అందులో పచ్చిమిర్చి వేస్తే చిట్టుపట్టమని నూనె చిందుతుందండి. అందుకని నేను ఫస్ట్ ఇవి యాడ్ చేశాను. మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. అల్లం ముక్కలు కొంచెం వేయండి అండ్ కొంచెం చిన్నులపాయలు కూడా వేయండి, 4-5 రెమ్మలు. చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి తీరాల్సిందే ఈ రెసిపీ అనేది. వేపుకొని చల్లారనిచ్చి పక్కన పెట్టుకొని నేను ఎండు కొబ్బరి ముక్కల్ని కడిగి తీసి పక్కన పెట్టుకున్నాను. మిక్సీలో వేసేటప్పుడు ఎండు కొబ్బరి ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేసాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఫస్టే వాటర్ యాడ్ చేయకుండా కొంచెం కొంచెం మెదుపుకుంటే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ నేను ఇప్పుడైతే తిరగమాత యాడ్ చేస్తున్నానండి, పోపు యాడ్ చేస్తున్నాను. పోపులో ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసేసుకొని కొన్ని 4-5 ఎండుమిర్చి కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. అండ్ కరివేపాకు అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత నేను పోపులోకి మిక్స్ చేసేసుకుంటున్నాను. పోపు అన్నీ ఇప్పుడు మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ప్యాన్ తీసేసుకొని వేడి వేడిగా బోండాలు అనేది ప్రిపేర్ చేసుకున్నాము. ఆల్రెడీ మనకి ఒక 15 మినిట్స్ అవుతుంది ఈ చట్నీ అనేది ప్రిపేర్ చేసుకునేటప్పుడు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా కొంచెం కొంచెం తీసుకొని మనం అవి యాడ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. చేత్తో కనుక వేయడం కష్టంగా ఉంటే మీరు ఒక చిన్న గెరటైనా తీసేసుకొని వేయచ్చు. నేను కొన్ని చేత్తో వేసాను, ఆయిల్ హీట్ ఎక్కువగా ఉండడం వల్ల నేను ఇలా గరిటతో తీసుకొని వేస్తూ ఉన్నాను అనమాట. అన్నీ ఇలా వేసుకొని మధ్యలో ఇవి బాగా వేగటానికి అటు ఇటు ఒకదానిపైన ఒకటి తిప్పుకోండి, చాలా బాగా వేగుతాయి అన్నమాట.
ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి
పైకి ఇలా సమానంగా రాకపోయినప్పుడు ఇలా తీసుకునే జల్లెడ పట్టేసి ఇలా నీట్గా అనుకుంటే అవి ఫ్లిప్ అవుతూ ఉంటాయి. బాగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి.
పైన క్రిస్పీగా లోపల స్మూత్గా చాలా బాగుంటాయండి. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం, వీడియో ప్రాసెస్ ప్రకారం మీరు రెసిపీ అనేది ట్రై చేసి చూడండి. నేను పల్లీ చట్నీ పోపు యాడ్ చేసేసుకొని అన్నీ బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు నేను ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కనుక ఎప్పుడు ట్రై చేయకపోతే పల్లీ చట్నీ మస్ట్ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, రెసిపీ వీడియోస్ కావాలో కూడా నాకు కమెంట్ చేస్తే నేను మీకు ఆ వీడియోస్ అనేవి, రెసిపీ అనేది పోస్ట్ చేస్తూ ఉంటాను. చూసారు కదా, బోండాలు అనేది పైన ఏమో క్రిస్పీగా వచ్చేసింది, లోపల స్మూత్గా మొత్తం ఈవెన్గా కుక్ అయిపోయింది. సో మీరు కూడా ఇలా ప్రాసెస్ ట్రై చేసి చూడండి, బెస్ట్ టేస్ట్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు ఇంట్లోనే. So please do like, share, subscribe my channel. Thank you. Bye bye.